నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. మురళి గారు, మార్చి నెల ప్రారంభం కాబోతుంది.
అవును.
మార్చి నెల మనం మాస ఫలితాలు కూడా చెప్తూ ఉన్నాం కాబట్టి సో చెప్పండి, మార్చ్ నెల రాశి ఫలాలు ఎలా ఉన్నాయి అనేది ఒక్కసారి.
తప్పకుండా తల్లి. గత ఫిబ్రవరిలో చెప్పినటువంటివి చాలా వ్యూస్కి వెళ్ళడము, మంచి మంచి కామెంట్స్ రావడము, సంతోషము.
యాక్యురేట్ గా వాళ్ళకి మ్యాచ్ అవ్వటము.
అయితే ఇక్కడ ఒక విషయం ఏమిటి అంటే గ్రాచారం గోచారం వేరు. చాలామంది కూడా గ్రాచారం ఏమిటి గోచారం ఏమిటి అనేది కూడా అడుగుతూ ఉన్నారు కామెంట్ రూపకంగా. గోచారంలో గ్రహాలు మారుతవి, గ్రహచారంలో ఎక్కడైతే గ్రహాలు ఉన్నావో అక్కడే ఉంటవి, మారవు అనేది మీరు గమనించుకోండి. మీరు పుట్టిన సందర్భంలో ఏదైతే ఒక లగ్నం ఆ సమయానికి ఏర్పడేటువంటి లగ్నము దాని ఆధారంగా చేసుకొని ఉండేటువంటి ఈ ట్వెల్వ్ చక్రాస్ కూడా ఏ ఏ గ్రహం ఎక్కడైతే ఉంది అనేటువంటిది మాత్రం అది ఇంపార్టెంట్. అందులో మీ మహాదశ, అంతర్దశ, భుక్తి ఇవి చూసుకుంటే ఏది రన్ అవుతుంది అనేది అర్థమవుతుంది. ఇది గమనించుకోండి. ఈ మార్చి నెలలో మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే ప్రపంచవ్యాప్తంగా కూడా, అంటే ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా అంతటా కూడా వాస్తవానికి అరిష్ట గ్రహస్థితి అనేటువంటిది ఏర్పడుతూ ఉన్నది. అప్పట్లో కరోనా వచ్చినటువంటి సిచ్యువేషన్గానే భావన చేసుకుందాము, కానీ కరోనా కాకుండా ఏవైనా కొత్త రకమైనటువంటి హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, ఎవరికి ఒంట్లో బాగుండకపోవడం కానీ, లేదా చాలా మంది కూడా మంచి మంచి పొజిషన్లో ఉండేటువంటి వారికి హెల్త్ ప్రాబ్లమ్స్ రావడము, అదేవిధంగా అనేక మంది వ్యక్తులు మరణించేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. వివిధ రకాలైనటువంటి ప్రమాద సంఘటనలు, అది అగ్ని సంబంధించింది కావచ్చును, భూకంపాలు కావచ్చును, అదేవిధంగా వాటర్ రిలేటెడ్ కూడా కావచ్చు. ఒక మన దగ్గరనే, మనం అంటే హైదరాబాద్లో ఉన్నాం, మన దగ్గరనే కాదు దేశవ్యాప్తంగా చెప్పడం జరుగుతున్నది. విషాదకరమైనటువంటి సంఘటనలు కూడా జరిగేటువంటి పరిణామాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మార్చి నెలలో మీ యొక్క ఇష్టదైవాన్ని తప్పకుండా కూడా కొలుచుకుంటూ ముందుకు వెళ్ళాలి, ఆచితూచి అని చెప్పడం జరుగుతున్నది.
రైట్. ఈ దేశానికి అంటే ఓవరాల్ గా మీరు ఒక అవుట్ లుక్ లాగా చెప్పారనమాట.
అవును అవును.
జపాన్ లో
ఇప్పుడు జపాన్లో భూకంపం కావచ్చును, లేదా ఇంకా మరెక్కడో తుఫాన్ కావచ్చును, అంటే ఎక్కడైనా కూడా ఉక్రెయిన్లో మనకు యుద్ధం జరిగేటువంటి సందర్భం కానీ ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటిలో కానీ, అంటే ఇంకా ఏ ఇలాంటివి చాలా ఉన్నాయి. యుద్ధ సంఘటనలు కూడా ఏది ఉంది, అది ఏదో మనము ఒక గన్ పెట్టి పిలవడం అనేటువంటిది కాదు. ఇప్పుడు రాజకీయాలలో కూడా యుద్ధపరమైనటువంటి మాటలు మాట్లాడుకున్నా కూడా ఇబ్బంది. ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్ కావచ్చు, ఇంకేదైనా ఆ మొత్తానికి ఏమిటంటే అరిష్ట గ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడుతూ ఉన్నది కనుక బీ
ఎలక్షన్స్ కూడా
ఎట్లా గ్రహస్థితి ఒకసారి చెప్పండి.
కేర్ఫుల్. రాహుకేతువులకు సంబంధించి ఒక గురువు గారు ఒక్కడే బయట ఉండడం జరిగింది. అదేవిధంగా సూర్యుడు శని కలవడం కావచ్చును, లేదా ఈ యొక్క గురువును శని భగవానుడు చూడడం కావచ్చును. కంప్లీట్గా కూడా రాహుకేతు మధ్యలో అన్ని గ్రహాలు బందీ అయిపోయి ఉండడం కావచ్చును. ఇట్లా
అటు బుధ, శుక్ర, కుజ వీళ్ళందరూ కూడా కలిసి మధ్యలో.
ఇవన్నీ కూడా రాహుకేతు మధ్యలోనే ఉన్నారు, అదంతా ఖాళీ ఉంది. విన్నారా?
రైట్, గ్రహస్థితి అయితే ఎలా ఉంది మరి ఈ నెల రోజుల పాటు, అంటే మార్చ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చూసుకోమంటారు ఇప్పుడు మీరు చెప్పేటటువంటి ఫలితాలు మొత్తం?
మార్చి నెల మొత్తము కూడా జాగ్రత్తగా ఉండండి
అసలు డీటెయిల్ గా మనం చూసుకుంటే ఏ ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంది, వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇక మురళి గారు, ఫైనల్ గా మీన రాశి వారికి ఎలా ఉండబోతుందండి ఈ మార్చి మాసం?
తప్పకుండా తల్లి. మీనరాశి వారు ఏలినాటి శనిలో ఇప్పుడే ప్రారంభమైంది. వీరికి రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుండి బాగా లేదు అనేటువంటి విషయం అందరూ కూడా చెప్తూ ఉన్నారు. కానీ కొన్ని గ్రహాల మార్పులు చేర్పుల వలన అద్భుతమైనటువంటి ఫలితాలు మార్చి నెలలో రాబోతున్నాయి ఈ యొక్క మీనరాశి వారికి అనేటువంటి విషయాన్ని గమనించుకోగలరు. ముఖ్యంగా ఏమిటంటే నమ్మి మాత్రం ఎవరికి డబ్బు ఇవ్వకండి మీనరాశి వారు, అది గుర్తుంచుకోండి. డబ్బు ఇస్తే మాత్రం తిరిగి రాదు, ఖచ్చితంగా గొడవ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీకు శత్రువులే తయారయ్యేటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఉద్యోగంలో చాలా ఇబ్బందులతో చక్కటి ఉద్యోగం పొందేటువంటి పరిస్థితి ఉంది. అంటే గత కొంతకాలంగా మారాలి మారాలి అనుకున్న ప్రయత్నంలో ఉన్నా కూడా మార్చి నెలలో వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. గవర్నమెంట్ రిలేటెడ్ ఎవరైనా ప్రయత్నాలలో ఉండేటువంటి వారికి ఇది సరైనటువంటి సమయం. తప్పకుండా గౌట్ జాబ్ కానీ గౌట్ రిలేటెడ్ ఎగ్జామ్స్ రాసినా కూడా చక్కగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంటా బయట కూడా అన్ని పనులు అవుతున్నాయి అనేటువంటి విధంగానే ఉంటుంది, కానీ కొంచెము నెగిటివ్గా ఉంటుంది. గౌట్ రిలేటెడ్ అయితే తప్పకుండా ముందుకు వెళ్తారు. ఇంకా నీరసంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. లేజినెస్ కావచ్చును, దుబారా ఖర్చులు కావచ్చును, అరుగుదల అది కూడా ఉంది. తక్కువలో ల్యాండ్లో మాత్రం మీకు ఎక్కువ అంటే తక్కువ ఇన్వెస్ట్మెంట్లో ఎక్కడైనా ల్యాండ్ తీసుకున్నట్టయితే తప్పకుండా కూడా కలిసి వచ్చేటువంటి పరిస్థితి అయితే ఉంది. అది కూడా గుర్తుంచుకోండి, ల్యాండ్ రిలేటెడ్. ఇంకా మిత్ర ద్రోహము, ఇక్కడ ఈ వర్డ్ యూజ్ చేయడానికి ఎందుకు అంటే మిత్రులు అంటే ఇప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ లవర్గా మారేటువంటి పరిస్థితి ఉంటుంది, ఈ లవర్లే బ్రేకప్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఇద్దరి ఆడవారు ఫ్రెండ్స్ ఉన్నా కూడా వారి మధ్యలో ఏదో గొడవ జరిగి దూరం అయ్యేటువంటి పరిస్థితి. ఇద్దరు మగవారు ఉన్నా కూడా వారి మధ్య కూడా ఏదైనా గొడవలు జరిగి దూరం అయ్యే పరిస్థితి. ఇదే కాకుండా వివాహం జరిగి దూరమైన బయటికైనా వెళ్ళిపోవచ్చు. చక్కగా కలిసి ఉండేటువంటి ఫ్రెండ్స్ దూరం కావచ్చును, లేదా వీరి గురించి ఎవరికో చెడుగా చెప్పారని చెప్పి మీకు తెలుసుకొని మీరు విధమైనటువంటి విషయాన్ని తెలుసుకున్న తర్వాత వీరు దూరం పెట్టడం కాదు, మిత్రదోహం ఏదో జరిగేటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
దూరం అవుతారు. రైట్ రైట్
సడన్గా బ్రేకప్స్, వైద్యానికి సంబంధించినటువంటి దానిలో జాగ్రత్తగా ఉండండి. డబ్బు వృధాగా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి. ఏం లేకున్నా హాస్పిటల్కి మాత్రం వెళ్ళకండి, కాస్త ఆచి చూసి వెళ్ళండి. ఈ టైంలో అనుమానాలు ఎక్కువ ఉంటాయి మీకు, డబ్బులు ఎక్కువ కూడా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏదో ఒక ఆధ్యాత్మికత వైపు వెళ్ళాలి అని కానీ, లేదా ఒక సన్యాసం తీసుకుందాము అనేటువంటి ఆలోచన కానీ ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. అంటే <clears throat> కొందరికి అసలు ఇదేమిటి జీవితము, నేను ఎక్కడికో వెళ్ళిపోతా తపస్సు చేసుకుంటా, నేను ఎక్కడికో వెళ్ళిపోయి జపం చేసుకుంటా అనేటువంటి పరిస్థితి ఉంటుంది.
<laughs> వైరాగ్యం.
ఆ వైరాగ్యం చెందడం. ఇంకా లగ్నాత్ రాహు ఉంది కనుక ఎక్కువగా పూజలు చేయాలి అనేటువంటి ఆలోచనతో ఈ చేసిన పూజలు అసలు పనికి వస్తాయా అనే ఆలోచన కూడా వస్తుంది మళ్ళీ వీరికి.
ఆ చిత్ర విచిత్రం కదా.
నెగిటివిటీ ఎక్కువ. ఇటు వెళ్తున్నా ఇది జరుగుతుందా కాదా, కాకుండా అవుతుంది అనేటువంటి నమ్మకంగా వెళ్ళండి. కాకుంటే రేపు అవుతుంది కావచ్చు, రేపు కాకుండా ఇంకో పది రోజులకు అవుతుంది, అవ్వకుండా ఉండదు. ధర్మంగా ఏదో పలానా అమ్మాయి పడాలి అని చెప్పి అనుకోవడం కాదు, మళ్ళీ ధర్మబద్ధమైనటువంటి కోరికలు కోరుకొని వెళ్ళండి.
<laughs> రైట్
ఇంకా వీరికి బ్యాక్ ఇబ్బందులు అంటే బ్యాక్ పెయిన్ ప్రాబ్లమ్స్, అది ఎలాంటివైనా కూడా వెన్నెముకకు సంబంధించింది కానీ లేదా టేల్ బోన్కు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. చర్మ సంబంధిత ఇబ్బందులు గోచరించేటువంటి పరిస్థితి ఉంది. ఇంకా పెద్దవారితో గొడవలు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇంట్లో తండ్రి గారితో అయినా లేదా ఎవరితో అయినా పెద్దవారితో గొడవలు అయ్యేటువంటి పరిస్థితి ఉంది, జాగ్రత్తగా ఉండండి. షేర్ మార్కెట్లో మాత్రం మనీ ఇన్వెస్ట్ చేయకండి. షేర్ మార్కెట్లో కానీ లేదా ఆన్లైన్ గేమ్స్లో ఎందులో కూడా ఆ మనీ మాత్రం ఇన్వెస్ట్ చేయకండి దయచేసి. అది వంద కావచ్చును, వెయ్యి కావచ్చును, లక్ష కావచ్చును, పదివేలు కావచ్చును, ఎందులో వద్దు, టైం బాగాలేదు.
రైట్
ఇంకా ఎక్స్ట్రా అఫైర్స్ బయటపడడము అంటే ఇక్కడ ఒక ఇంతకుముందు కూడా చెప్పుకొని ఉన్నాం, ఏదో వ్యాపారంలో ఎవరో మనకు తెలియకుండా రూపాయి తింటున్నట్టయితే అది ఇప్పుడు బయటపడేటువంటి పరిస్థితి. భార్యాభర్తల్లో కూడా కాస్త విభేదాలు, కొత్తగా వివాహం జరిగినటువంటి వారికి కాస్త ఇబ్బందులు అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంది. కొంచెం అర్థం చేసుకొని ఉండండి. మీరు ఏలినాడు శనిలో ఉన్నారు కనుక ఈ ఏలినాడు శనిలో ఏం జరుగుతుంది అంటే చాలా పరీక్షలు అవుతూ ఉంటాయి మీకు అనేటువంటి విషయాన్ని గమనించి ఏ పని మొదలుపెట్టినా కూడా కాకపోవడము ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
రైట్
కఠినమైనటువంటి మాటల వలన ఎదుటి వారు బాధపడతారు, మీరు మాట్లాడేటువంటి కఠినమైనటువంటి మాటలు. కనుక మీరు ఎంత సైలెన్స్గా ఉంటే అంత మంచిది. ఉద్యోగంలో తప్పకుండా మంచి మార్పులు ఉన్నాయి కమింగ్ సూన్లో. పిల్లల చదువు కూడా అద్భుతంగానే ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చును. ఈ ముఖంగా మీనరాశి వారికి మార్చి నెలలో చాలా బాగుంది అని మాత్రం చెప్పుకోవచ్చు.
రైట్. అయినప్పటికీ వీళ్ళు ఏమైనా పరిహారాలు చేసుకోవాలా?
మీరు ఏలినాడు శనిలోనే ఉన్నారు కనుక తప్పకుండా శని సంబంధిత పాశుపతం చేసుకోవాలి. మనం ప్రతి వీడియోలో చెప్తున్నాం. ప్రతి వీడియోలో అంటే కర్కాటకము, అదేవిధంగా కన్య, ఇంకా చూసుకున్నట్టయితే ధనస్సు వారికి, మకరం, కుంభము, మీనం వారికి వీరు శని పాశుపతం
కూడా ఈ మార్చి మాసం ఎలా ఉంటుంది అనేది చాలా చక్కగా మాకు అందించారు, వివరించారు. Thank you so much Murali గారు. నమస్తే.
చేయించారు.